స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుచున్నాం.
హాయ్ అండి. ఇవన్నీ చూస్తుంటే మీకు చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి కదా. షష్ఠి అంటే చాలా మందికి ఇష్టం. ఎందుకంటే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఈ షష్ఠిలో మనకు కనబడుతూ ఉంటాయి. ఇంకా ఆ షష్ఠిలో ఉన్న తిరునాళ్ళన్నీ దాటుకొని వచ్చి ఆలయానికి అయితే వచ్చేసాము. తెలిసిన వారుంటే ఆలయానికి లోపలికైతే వచ్చేసాము. స్వామివారిని దర్శనం చేసుకున్నాము. తర్వాత వినాయకుడిని, అయ్యప్ప స్వామిని కూడా దర్శనం చేసుకుని పక్కనే ఉన్న చిన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలాభిషేకం చేసుకున్నాము. ఈ రోజు అయితే చాలా బాగా జరిగింది. పెళ్లి రోజు సందర్భంగా చాలా మంది విషెస్ అయితే చెప్పారు. ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలండి. అలాగే <clears throat> దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ బయట ప్రసాదాలు, అలాగే ఇవాళ అన్న సమారాధన కూడా ఏర్పాటు చేశారు. సుమారు 2000 మందికి ఈ ఆలయానికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా కమిటీ వారు అన్న సమారాధన కూడా ఏర్పాటు చేశారు. సుబ్రహ్మణ్య షష్ఠి అంటే మా ఆకివీడులో చుట్టుపక్కల 10 గ్రామాల నుంచి ఎంతో మంది వస్తూ ఉంటారు. అందులోనూ ఈసారి మనకి 3 రోజులు పెట్టారు కాబట్టి జనం కొంచెం నిదానంగా వస్తూ ఉన్నారు. అలాగే సాయంత్రం మాటలైతే అస్సలు ఖాళీ ఉండదండి. తెప్పోత్సవం అది జరుగుతూ ఉంటుంది. అలాగే ఇవాళ భగవద్గీత పుస్తకాలు కూడా పంపిణీ చేశారు. మన హిందూ ధర్మ ప్రచారం కోసం పాంప్లెట్లు కూడా ప్రచారం చేశారు. అలాగే ఇక్కడ మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకం చేసుకున్నాము. రాత్రి కళ్యాణం జరిగింది కదా, అక్కడ కూడా చిన్న వీడియో అయితే తీశాను. ఇంకా మనకి ఎక్కడికి వెళ్ళినా మనకు తెలిసిన వారు ఉంటారు కాబట్టి ఇలా చిన్న సత్కారం అయితే చేశారు కమిటీ వాళ్ళు. అలాగే ఉండి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ నాగరాజు గారు కూడా వచ్చారు. వాళ్ళందరం కలిసి చిన్న ఫొటోస్ అయితే దిగాము. ఇంకా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పులిహోర, లడ్డు ప్రసాదంగా ఇస్తున్నారు.
100 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుచున్నాం.